శ్రీరామ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ ఘనంగా ప్రారంభం. హయత్ నగర్, నవంబర్ 23. హయత్నగర్ డివిజన్ పరిధిలోని శ్రీరామ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ను మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మరియు హయత్ నగర్ కార్పొరేటర్ కళ్లెం నవజీవన్ రెడ్డి, బీఆర్ఎస్ మన్సూరాబాద్ మాజీ కార్పొరేటర్ కొప్పుల విట్టల్ రెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు మాట్లాడుతూ, ప్రజలకు నాణ్యమైన చర్మ, జుట్టు సంబంధిత వైద్య సేవలు అందేలా క్లినిక్ స్థాపన ముఖ్యపాత్ర పోషిస్తుందని అన్నారు. స్థానికులకు సమీపంలోనే అధునాతన చికిత్సలు లభించడం సంతోషకరం అని పేర్కొన్నారు. నిర్వాహకులు చెవుగాని శ్రీనివాసులు మాట్లాడుతూ, ఆధునిక సాంకేతిక పరికరాలతో, అనుభవజ్ఞులైన వైద్య బృందంతో సేవలు అందించేందుకు క్లినిక్ సిద్ధంగా ఉందని తెలిపారు. చర్మ వ్యాధులు, జుట్టు ఊడటం, లేజర్ చికిత్సలు వంటి పలు సేవలు అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
శ్రీరామ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ ఘనంగా ప్రారంభం. హయత్ నగర్, నవంబర్ 23. హయత్నగర్ డివిజన్ పరిధిలోని శ్రీరామ స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ను మన్సూరాబాద్ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి మరియు హయత్ నగర్ కార్పొరేటర్ కళ్లెం నవజీవన్ రెడ్డి, బీఆర్ఎస్ మన్సూరాబాద్ మాజీ కార్పొరేటర్ కొప్పుల విట్టల్ రెడ్డి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు మాట్లాడుతూ, ప్రజలకు నాణ్యమైన చర్మ, జుట్టు సంబంధిత వైద్య సేవలు అందేలా క్లినిక్ స్థాపన ముఖ్యపాత్ర పోషిస్తుందని అన్నారు. స్థానికులకు సమీపంలోనే అధునాతన చికిత్సలు లభించడం సంతోషకరం అని పేర్కొన్నారు. నిర్వాహకులు చెవుగాని శ్రీనివాసులు మాట్లాడుతూ, ఆధునిక సాంకేతిక పరికరాలతో, అనుభవజ్ఞులైన వైద్య బృందంతో సేవలు అందించేందుకు క్లినిక్ సిద్ధంగా ఉందని తెలిపారు. చర్మ వ్యాధులు, జుట్టు ఊడటం, లేజర్ చికిత్సలు వంటి పలు సేవలు అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు. నమ్మకమైన మరియు విశ్వసనీయ ఆరోగ్య సేవల కోసం మమ్మల్ని సందర్శించండి. మరిన్ని ఆరోగ్య అప్డేట్లు కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.